అందరికీ నమస్కారం అన్న. ఇది జగదేవపూర్ ఆవుల మార్కేట్. ఇది ప్రతి శనివారం రోజు జరుగుతుంది. ఈ వారం ఆవుల రేట్లు ఏ విధంగా ఉన్నాయో, ఏ రకాల ఆవులు వచ్చినాయో చూద్దాం. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే ఆవుల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి ఆవులు వచ్చినాయో తెలుస్తుంది. Please subscribe my channel. ఇక్కడ యొక్క రైతు ఈ ఆవును బేరం చేస్తుండు. ఈ సెకండ్ అయితే ఆవు ఇది 1,50,000 చెప్పింది దీనికి రేటు. 1,18,000కి ఫైనల్ అయింది. ఆడలాగనేసింది ఇది. పూటకు 10-10 చెప్పింది ఇది. హోలిస్టిన్ 6 పళ్ళ మీద ఉన్నది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ కానీ. ఈ మార్కెట్లో అన్ని రకాల ఆవులు దొరుకుతాయి. ఈనవి, సుడితోటి ఉన్నవి, హెచ్ఎఫ్లు, HF cross, Jersey, Jersey cross, లోకల్గా తిరిగి మేసే ఆవులు, డైరీ పరంగా షెడ్లలో పెంచుకునేటి అన్ని రకాల ఆవులు ఉంటాయి. పూటకు 5 లీటర్ నుంచి వెళ్ళి 10-11 లీటర్ ఇచ్చే ఆవులు ఉంటాయి. మంచి టాప్ బ్రీడ్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ రెండు టాప్ క్వాలిటీ ఆవులు ఉన్నాయి. అన్న రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఇక్కడ వీళ్ళు చెప్పే రేట్లు ఫిక్స్ రేట్ ఏం కావు, మనం బేరం చేస్తే తగ్గుతాయి.
సారీ అన్న. అన్న మీయేనా ఆవులు? ఎన్ని చేశారన్నా? ఎన్ని చేశారు? 8. ఎంత చెప్తారు ఈ ఆవుకు? 1.40. ఎన్నో ఈత ఉంటుందన్నా? ఎన్ని పాలు ఇస్తాయి? 15 15. మీ పేరేనా? నెంబర్ చెప్తారా? చెప్పండి. 98499898734919. ఏ ఊరు? వడాయిగూడెం. ఏ ఆవు ఎంత చెప్తావు అన్న? 1.30. ఎన్ని ఇస్తాయి పాలు? ఎన్నో ఈత ఉంటుందన్నా? రెండో ఈతనా? ఓకే. మీరు చెప్పే రేట్లు అయితే ఫిక్స్ కావుగా, తగ్గుతాయిగా? వస్తే మాట్లాడుకోవచ్చు.
మీలో ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే పై నెంబర్కి కాల్ చేయండి. నర్సింగ్ అన్న తాన 365 డేస్ ఆవులు ఉంటాయి. పాల గ్యారంటీ మీద ఆవు మేత మేయకపోవడం, దాన తినకపోవడం, గుడ్లమాయ వెళ్ళిన ఆవు గ్యారంటీ మీద ఇవ్వడం జరుగుతుంది.
ఇక నూనె దీంతో అయితే లోపల శంఖ పనిచేస్తాం.
ఎవరైనా సరే ఆవును తీసుకోవాలనుకుంటే ఆవుల గురించి తెలిసి ఉంటే తీసుకోండి, లేదా తెలిసిన వ్యక్తిని తీసుకెళ్ళి తీసుకుంటే బాగుంటుంది.
గాయది కాదు.
ఈ ఆవుకు బేరం అయిపోయింది. 76,000కు ఫైనల్ అయింది. 95,000 చెప్పిండు. సెకండ్ ఈత ఆవు ఇది. పూటకు 8 చెప్పిండు. ఒక వారం రోజులు టైం ఉందట.
76,000 ఇది.
ఈ ఆవు రైతు తీసుకున్నాడు 80,000కు. సెకండ్ ఈత ఆవు ఇది. చూసుకోవచ్చు వాటర్ క్వాలిటీ ఇట్లా. హెచ్ఎఫ్ దూడ ఇది. 1 ఇయర్ దట. ఇక్కడ దూడలు తక్కువగా వస్తాయి. ఈ ఆవు బేరమైంది 85,000కు. సెకండ్ ఈతనట. సెకండ్ లేదా థర్డ్ ఉంటుండొచ్చు. పాలధారలు చెక్ చేసుకుంటున్నారు. మొగలాగే ఉన్నది. వీని వారం రోజులు అవుతుందట. హెచ్ఎఫ్ టాప్ క్వాలిటీ ఆవులు ఇవన్నీ. ఈ ఆవుకు బేరం జరుగుతుంది. 1,20,000 చెప్పిండు. సెకండ్ ఈత ఆవు. రైతు 90,000కు అడిగినా కానీ ఇవ్వట్లేదు. చూసుకోవచ్చు ఆవు క్వాలిటీ కానీ అడ్ర క్వాలిటీ ఇట్లా. ఇంకా వారం 10 రోజులు టైం ఉందని చెప్తుండు. బేరం జరుగుతూ ఉంది. ఈ జగదేవ్పూర్ మార్కెట్లో ఆవుల అంగడితో పాటు బర్రెల అంగడి కూడా జరుగుతుంది. ఇది ప్రతి శనివారం రోజు జరుగుతుంది. ఉదయం 10 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 2 గంటల వరకు ఆవులు కొనడం కానీ అమ్మడం కానీ జరుగుతుంది. Please subscribe my channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. హెచ్ఎఫ్ టాప్ క్వాలిటీ ఆవులు ఇవి షెడ్లల్లో పెంచుకోవడానికి బాగుంటాయి. తిరిగి మేసేటివి కావు. పూటకు 10, 8 లేదా 10 లీటర్ ఇచ్చే ఆవులు.
కాదు, మొత్తం టైం.
ఈ ఒక్కొక్క ఆవుకు 1,05,000 చెప్పిండు. పూటకు 10 10 చెప్తుండు. సెకండ్ ఈత ఆవులు, జెర్సీ క్రాస్ అనుకుంటుంది, హోలిస్టిన్ క్రాస్, జెర్సీ క్రాస్.
పిల్లగా ఇస్తావా? 2 ఏళ్ళకా?
2 ఏళ్ళ. ఈయన అడిగిన రేటే.
మంచి హెచ్ఎఫ్ టాప్ క్వాలిటీ ఇవి, తొలసూరివి, ఫస్ట్ లాక్టేషన్ బాగున్నాయి. ఆటో క్వాలిటీ ఇట్లా. ఈ ఆవు 94,000కు బేరమైంది. తెల్ల హెచ్ఎఫ్. 95,000 చెప్తుండు. సాహివాల సెకండ్ ఈత ఆట, ఆడలాగానే వేసింది. 94,000 రేటు చెప్పిండు. ఈ ఆవుకేమో 90,000 చెప్పిండు. ఇది సెకండ్ ఈత అంటుండు కానీ థర్డ్ ఈత, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. పూటకి 8 చెప్తుండు.